To Travel Tech YouTube channel. పద్నాలుగో శతాబ్దానికి సంబంధించినటువంటి పురాతనమైన ఆలయం శివాలయంలోకి ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాం. రండి చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, చుట్టూరు నా గోడల మీద నందులు ఉండాలి, కానీ ఇక్కడ ఉంది మాత్రం ఒకటే నంది కనపడుతుంది మనకి. ఇక్కడ కనిపిస్తున్న ఈ నంది ప్రతి సంవత్సరం మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. దీంట్లో ప్రతి సంవత్సరం నాకు ఎందుకో డిఫరెన్స్ కనపడతానే ఉంది. చూశారు కదా, ఇక్కడ గ్రామస్తులు అప్పుడప్పుడు పూజలు చేస్తున్నట్టుంది, అంతే రెగ్యులర్గా లేదు ఏమి. చూసారా, ఈ గుడి చూసుకున్నట్టయితే శిథిలావస్థ స్థితికి వచ్చేసింది, ఇంకా పడిపోయే స్థితికి వచ్చింది. దీన్ని గవర్నమెంట్ చూసి ఎట్లాగైనా డెవలప్ చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము. ప్లస్ ఇక్కడ చూడండి, ఇవన్నీ రాళ్ళతో కట్టినవి. ఇలా ఇప్పుడు కట్టాలంటే నాకు తెలిసి అసలు జరగని పని. ఇక్కడ మన శ్రీశైలం ప్లస్ శ్రీకాళహస్తిలో ఉన్నట్టు ఇక్కడ కూడా అన్ని రాళ్ళతో పేర్చినయే. ఆరు వందల సంవత్సరాల నాటి లిపి ఇక్కడ చెక్కబడింది చూడండి. ఇది ఏ భాష కూడా మనకు అర్థం కావట్లేదు, నాకు తెలిసి సంస్కృతం అని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ గుడి బ్యాక్ సైడ్ చూడండి, అన్ని రాళ్ళతో పేర్చినటువంటియే ఈ గుడి. నాకు ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ప్లస్ నంది విగ్రహం కూడా ఉంది. కానీ ఈ నంది మాత్రం డిఫరెంట్గా ఉంది చూడడానికి. ఇది మనం ఈ ఇప్పుడు చెక్కింది అయితే కాదు, పురాతన కాలంలో చెక్కింది అయి ఉండొచ్చు. రాణి రుద్రమదేవి స్టాచ్యూ లాగా ఉంది. అంటే ఖచ్చితంగా ఈ గుడి ఆ టైంలో పురా నిర్మించింది అయి ఉండొచ్చు అని నా స్ట్రాంగ్ నమ్మకం. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాలువలు ఉన్నాయి పురాతన కాలంలో. అంటే నాకు తెలిసి ఇక్కడ కవెలు తోలేవాళ్ళు అనుకుంటా. కవెలు అంటే బావిలో నుంచి నీళ్లు పైకి తీసే పైకి తీసి ఇగో చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి కదా, వీటన్నింటినీ పండించు. మన రాజుల కాలంలో ఇదే కోనేరులోకి వచ్చి మునిగి డైరెక్ట్గా శివాలయం దగ్గరికి వెళ్ళి పూజ చేసుకునే వాళ్ళని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ గుడి గురించి బయట గ్రామస్తులు ఏమనుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం పదండి. Let's go.
సూదనగుంట గ్రామంలో శివాలయము, పరమేశ్వరుడు గురించి చెప్పేటువంటి శివాలయము అతి పురాతనమైనటువంటిది. అది ఈ రోజుకి సుమారు క్రీస్తు యొక్క పద్నాలుగవ శతాబ్దంలోది, అంటే దాదాపుగా ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది సూదనగుంట గ్రామంలో ఉన్న శివాలయ క్షేత్రం.
పద్నాలుగో శతాబ్దం సార్.
అది ప్రస్తుతం ఇప్పుడు పురాతనమైపోయింది, పాడుబడినది. అక్కడ బావి కూడా ఒకటి ఉన్నది.
అది కోనేరుగా మన పరిగణనలో తీసుకోవచ్చు.
అది కోనేరుగా అప్పట్లో పరిగణనలోకి వచ్చింది. అది క్రమేపీ ఇప్పుడు బావిగా నుయ్యిగా తయారై ఏర్పడుతూ ఉన్నది. అదే భగవద్గీతలో చెప్పినట్లుగా అజో అపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరో అపి సన్ ప్రకృతం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. నేను పుట్టుక లేని వాడను, నాశరహిత స్వరూపుడను, సమస్త పరణులకు ఈశ్వరుడును అయి ఉన్నప్పటికీ స్వకీయముకు ప్రకృతిని వశపరుచుకొని నా మాయాశక్తి చేత పుట్టుతూ ఉన్నాను అంటూ భగవద్గీతలో కృష్ణ భగవానుడు అర్జునుకు తెలియజేసినట్లు, ఆ విధంగానే ఈ గ్రామంలో ఉన్నటువంటి పురాతనమైన శివాలయాన్ని మరి ఇండోమెంట్ బోర్డు వారు, దేవస్థానం వారు పరిశీలించి మాకు దేవస్థానాన్ని నిర్మించితే మేము కూడా ఏదో ఒకటి చదువుకుంటా పది మందికి నచ్చ చెబుతా పురాణ కాలక్షేపం చేద్దామని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
ఈ వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మరికొంతమందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని కోరుకుంటూ, until then take care, bye bye.